హాయ్ అండి, ఈ వీడియోలో మనం సుబ్రహ్మణ్య స్వామి పూజ విధానము ఎలా చేయాలి, వాటి వల్ల ఉపయోగాలు గురించి తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అండి ఇది వెండి. దీనికి మనం ముందుగా పాలాభిషేకం చేసుకొని సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం చేసుకుంటున్నామండి. ఈ సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయాలి అనుకున్న వాళ్ళు మంగళవారం రోజు స్టార్ట్ చేసుకోవాలి. పాలాభిషేకం తర్వాత దీనిని మళ్ళీ మనం నీటితో శుభ్రంగా చేసుకొని, మీకు వెనకాల కనిపిస్తుంది కదా, ఈ విగ్రహానికి లేదా స్వామివారి ఫోటోకి విగ్రహమే కంపల్సరీ కావాలని లేదండి. ఈ పూజకు స్వామివారి ఫోటో ఉన్నా సరిపోతుంది. దీనికి కొన్ని నియమాలు ఉన్నాయండి, వెరీ సింపుల్. ఏ సుబ్రహ్మణ్య స్వామి ఫోటో కానీ విగ్రహం కానీ తీసుకున్నా నెమలి కంపల్సరీ ఉండాలండి. ఇది కామాక్షి దీపం అండి. ఇలా అమ్మవారి పక్కన రెండు వైపులా ఏనుగులు ఉంటాయి. ఈ స్వామివారికి దీపం ఇందులోనే వెలిగించాలి. దీనికి అష్టమూలికా తైలం అని దొరుకుతుందండి పూజా సామాన్లో. పూజా సామాగ్రి షాప్కి వెళ్తే మనకి అష్టమూలికా తైలం అంటే ఇస్తారు. ఈ అష్టమూలికా తైలంతో కామాక్షి దీపంలో స్వామివారికి దీపం వెలిగించాలండి. రెండు కుందులు అవసరం లేదు, మనం ఒక్కటే ఉన్నా సరిపోతుంది. స్వామివారి ముందు ఇది పెట్టి వెలిగించాలి. ఇంకో పక్కన మనం ఏది ఉంటే అది రోజు నిత్య దీపారాధనకి ఏది వాడతామో దాన్ని వినియోగించుకోవచ్చు. ఇలా స్వామివారికి అలంకరణ చేసుకోవాలండి. దీనిలో నియమాలు ఉన్నాయని చెప్పాను కదా. విడి పువ్వులు కాకుండా స్వామివారికి నాలుగు పుష్పాలు దొరికినా చాలు. చామంతి, గులాబీలు, ఏ రకమైన పువ్వులని కాదు, ఏ రకమైన పువ్వులైనా దానిని మాలగా చేసి మాత్రమే సమర్పించాలి. స్వామివారికి విడి పువ్వులు పెట్టకూడదు. ఇలా కామాక్షి దీపాన్ని వెలిగించుకోవాలి. ప్రతిరోజు ఒక పండు మాత్రం కావాలండి. ఇది మంగళవారం స్టార్ట్ చేసుకోవాలి. దీనిపైన నేను బెల్లం పెట్టుకున్నాను. ఏ ఏ పండు పెట్టినా నేను బెల్లం మాత్రం కంపల్సరీ రోజు పెట్టుకుంటాను, నివేదన చేసుకుంటానండి. ఈ సుబ్రహ్మణ్య స్వామికి వెనకాల నెమలి ఆయుధాధరుడై ఉండాలండి. ఆయుధం కంపల్సరీ ఉండాలి, నెమలి ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ పూజను మంగళవారం రోజు స్టార్ట్ చేసుకొని కరెక్ట్గా ఎటువంటి ఆటంకం లేకుండా పదకొండు రోజులు చేసుకోవాలండి. శుక్రవారం అయిపోతుంది. మంగళవారం స్టార్ట్ చేస్తే మంగళవారం మళ్ళీ దాటాక శుక్రవారంతో పదకొండు రోజులకి ఈ పూజ సమాప్తం అవుతుంది. దీనికి ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు, అది మీ ఇష్టం. మంగళవారం చేసుకోవడం అనేది ముఖ్యం. మంగళవారం నుంచి కంటిన్యూగా లెవెన్ డేస్, ఏదైనా బ్రేక్ వస్తే మాత్రం మళ్ళీ తిరిగి ఈ పూజను చేసుకోవాలండి.
సంతానం లేని వారికి, నాగదోషం ఉన్న వాళ్ళకి, చదువు కావాలనుకున్న వాడికి, ఉద్యోగాలు కావాలనుకున్న వారికి ఈ పూజను చేసుకోవచ్చు. విగ్రహం కంపల్సరీ కావాలని కాదండి, నా దగ్గర ఉంది కాబట్టి పెట్టుకున్నాను. ఫోటో ఉన్నా సరిపోతుంది. ఫోటోకి నేను చెప్తున్నాను పదే పదే అనుకోకండి, నెమలి ఆయుధధరుడే ఉండాలి, ఇది కంపల్సరీ. ఒక్క కామాక్షి దీపం వెలిగించుకున్నా సరిపోతుంది. మిగతాది మనం రోజు వాడుకునే కుందులు ఏమి ఉంటాయో అవి దీపారాధనకు పక్కకు పెట్టుకోవాలండి. రెండు వెలిగించుకోవాలి కదా. ఏదైనా ఒక పండు, అరటి పండు అనే కాదు, ఏ పండు ఉన్నా సరే ఒక పండు మాత్రం సమర్పించుకోవాలి. అష్టోత్తరం చదువుకోవాలండి. సుబ్రహ్మణ్య అష్టోత్తరం అంటే మీకు నెట్లో కొడితే వస్తుంది. పద పది నిమిషాలు పదిహేను నిమిషాల లోపే ఈ పూజ అయిపోతుందండి. పిల్లలకు ఏమైనా ఇంటర్వ్యూస్, ఎగ్జామ్స్, ఏ ఎగ్జామ్స్ రాస్తున్నా కూడా వాళ్ళే చేయాల్సిన అవసరం లేదు. తల్లి తండ్రి లేదా వాళ్ళు రాసేవాళ్ళు ఎవరైనా ఇవి ఉండవచ్చండి. ఆడవాళ్ళు మగవాళ్ళు అనే భేదం ఏమీ లేదు. నిష్టగా పదకొండు రోజులు మాత్రం చేయాలండి. ప్రాధాన్యం నిష్ట ఉండాలి, పదకొండు రోజులు కంటిన్యూ ఉండాలి. మాల కంపల్సరీ, కామాక్షి దీపము, ఒక పండు, స్వామివారికి వెనకాల నెమలి, ఇవి కంపల్సరీ అండి. అది అష్టోత్తరం రోజు చదువుకోవాలి. ఒకరోజు ఒక పూట భోజనం చేస్తాను, ఉపవాసం ఉంటాను అనుకునే వాళ్ళు అది మీ ఇష్టము. స్టార్టింగ్ ఎండింగ్ మాత్రం కొబ్బరికాయ కొట్టుకొని పూజ ప్రారంభించుకోండి. రోజు అవసరం లేదు. చివరి రోజున స్వామివారికి ఏదైనా పులిహోర ఏదైనా సమర్పించుకోవచ్చు. ఈ సుబ్రహ్మణ్య స్వామినే స్కందుడు, కార్తికేయుడు అంటారు కదా. ఎటువంటి నాగదోషాలున్నా కూడా పోతాయండి. వివాహం తొందరగా జరుగుతుంది. నేనైతే మా పిల్లల ప్రతి ఎగ్జామ్స్కి, ప్రతి ఇంటర్వ్యూలకి ఉండేదానండి. చిన్నప్పటి నుండి నాకు అన్ని విజయాలు జరిగాయి వారి విషయంలో. ఇది నా ఒక్కదానికే సొంతం కావద్దనే ఉద్దేశంతో ప్రతి భక్తుడికి కూడా ఇది చేసుకొని వారి పిల్లల భవిష్యత్తుకు ఉండాలని, బాగు చేయాలని ప్రతి తల్లి కోరుకుంటుంది కదా. అందుకనే ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి భక్తుడికి చెప్పండి ఇది. ఎందుకంటే కేవలం మనం చేసుకొని మన పిల్లలు బాగుండాలని అనుకోకూడదు కదా. స్వార్థం పనికిరాదనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఆర్భాటాలకు పోకండి. వెండి విగ్రహం నా దగ్గర ఉంది కాబట్టి పదే పదే ఎందుకు చెప్తున్నానంటే వెండిది మాత్రమే పెట్టాలని లేదు. స్టీల్ తప్ప దేవుడికి ఏదైనా వాడుకోవచ్చండి, అది ప్రాధాన్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.